నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు వారి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు ఎందుకు అని అంటే ప్రపంచవ్యాప్తంగా వారు సంచరిస్తూ ఆ శ్రీకృష్ణ భగవానుడి లీలల గురించి అందరికీ ప్రవచనాల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు ఎంతోమంది వారి వీడియోస్ చూసి మళ్ళీ యాక్టివ్ అవటం కావచ్చు దాంతోపాటు ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నారు కూడా ఇందులో భాగంగా ఇప్పుడు పాడ్కాస్ట్ సిరీస్ అన్నింటిలో చూస్తూ ఉన్నాం అయితే భక్తికి సంబంధించి ధర్మబద్ధమైన విషయాలు తెలుసుకునే విషయంలో కూడా ఒక పాడ్కాస్ట్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు జరిగింది సుమన్ టీవీలో ముందుగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి అన్ని సమకాలీన అంశాలపైన మాట్లాడదామని ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా కొన్ని అంశాలు నడుస్తున్నాయి అది ఆ కృష్ణ భగవానుడికి రిలేటెడ్ గానే చాలా వరకు ఉన్నాయి వాటి గురించి ప్రభుజీ మాటల్లోనే విని తెలుసుకుందాం వారికి ఆహ్వానం పలికేద్దాం హరే కృష్ణ ప్రభుజీ ఎలా ఉన్నారు చాలా రోజులైంది అసలు మొత్తం విశ్వవ్యాప్తంగా సంచరిస్తూ ఉన్నారు ఆ కృష్ణ భగవానుడు గురించి ఆయన లీలల గురించి మీరు చెప్తున్నవి కొన్ని కొన్ని మీ స్టేటస్ ద్వారా నేను తెలుసుకుంటున్నాను అండ్ దాంతోపాటుగా మీ ఛానల్ ద్వారా కూడా అందరం తెలుసుకుంటూ ఉన్నాం చాలా సంతోషం మీరు మళ్ళీ మాకు సమయం ఇవ్వటం అయితే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ విషయాల గురించే మనం మాట్లాడుకోబోతున్నాం ప్రస్తుతం ఎక్కడ చూసినా ఒకటే టాపిక్ అండి అర్జునుడు బలవంతుడా లేకుంటే కర్ణుడా రీసెంట్గా వచ్చిన ఒక సినిమా ద్వారా ఈ ఇష్యూ మళ్ళీ తెరపైకి వచ్చింది అందులో చూపించినటువంటి కొన్ని దృశ్యాలు కావచ్చు ఆ కథనం కానీ అందులో ఎక్కువగా కర్ణుడే అత్యంత బలవంతుడు అర్జునుడు అంత బలవంతుడు కాదు కృష్ణుడు కూడా అర్జునుడికే సపోర్ట్ చేశాడు ఇది కరెక్ట్ కాదు అని చాలామంది వాదిస్తూ ఉన్నారు దీనిపైన డిస్కషన్లు జరుగుతున్నాయి కర్ణుడి బలాఢ్యం గురించి అలాగే కృష్ణుడి గురించి అర్జునుడి గురించి రకరకాల వీడియోస్ ఇప్పుడు చూస్తున్నాం అసలు వాస్తవం ఏంటి భాగవతంలో అసలు ఏముంది కురుక్షేత్రం జరిగినప్పుడు అసలు ఏం జరిగింది యుద్ధం ఎలా జరిగింది వీటి గురించి వివరించండి బేసికల్గా చూస్తే ప్రశ్న కర్ అర్జునుడు గొప్పవాడా కర్ణుడు గొప్పవాడా అని యాక్చువల్గా చాలా మటుకు మీరు ప్రపంచంలో చూస్తే కర్ణుడే చాలా పెద్ద హీరో అని అందరూ భావన చేస్తూ ఉంటారనమాట కర్ణుడిని చాలా సపోర్ట్ చేస్తే దాన వీర శూర కర్ణ అని అంటూ ఉంటారు నాకు ఈ సినిమా కాంటెక్స్ట్ అయితే తెలియదు కానీ అపరెంట్ గా ఈ క్వశ్చన్ ఎన్నో రోజుల నుంచి నడుస్తుంది మనము మా ఛానల్లో మహాభారతానికి సంబంధించిన ఒక ప్రవచన సిరీస్ చేశాం దాంట్లో మహాభారతంలో ఉండే ఒక్కొక్క క్యారెక్టర్ ని అనలైజ్ చేశాం అనమాట అందులో కర్ణుడి యొక్క క్యారెక్టర్ కూడా అనలైజ్ చేశాము దానికి సంబంధించిన వీడియోలు ప్రణవానంద దాస్ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి అంత సమయం లేదు కాబట్టి మీకు క్లిప్తంగా చెప్తాను కర్ణుడు అంటే ఎవరు అని ద్రౌపది వస్త్రాపహరణం చెయ్యాలి అని ఐడియా ఇచ్చినవాడే కర్ణుడు ఎప్పుడైతే జూదం ఆడతారో అప్పుడు అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టేస్తారు కదా పెట్టేసినప్పుడు ఇంకా ఏమి లేదు అని తెలిసినప్పుడు ద్రౌపదీ దేవిని ఈడ్చుకొని రండి ద్రౌపదీ దేవిని కూడా అవమానించాలి అని మహో ఐడియా వచ్చిన మహానుభావుడే కర్ణుడు ఎవరైతే ఈ లోకంలో హీరో హీరో అనుకుంటున్నాడు ఒక స్త్రీని నిండు సభలోకి తీసుకొచ్చి అవమానం చేసేవాడు అన్నవాడు మంచివాడా చెప్పండి ఒకసారి ప్రశ్న మీకు ఇంకొక విషయం చెప్తాను దుర్యోధన చేసిన చెత్త పనులన్నిట్లో కూడా పక్కనే ఉండి సహాయం చేసిన వాడు కర్ణుడే ఓకే గృహానికి పంపించినప్పుడు దహనం చేసినప్పుడు మిగతా అన్నిట్లలో కూడా ఆయన ఏమి మాట్లాడకుండా మౌనాన్ని వహించారు ఇంకో విషయం చెప్తాను ఎప్పుడూ కూడా తన సొంత గొప్పతనాన్ని ప్రదర్శించుకోవాలి అని కరుణుడి యొక్క భావన ఇప్పుడు ఈ ప్రపంచంలో చెప్పండి తన గొప్పలు తాను చూపించుకోవాలి అనుకునేవాడు మంచివాడు అవుతాడా నోబడి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను కౌరవులు పాండవులు అందరూ కూడా దురణాచార్యుల దగ్గర నుంచి చదువుకున్నారు ప్రతిసారి మనకి ఇప్పుడు చూసారనుకోండి గ్రాడ్యుయేషన్ సెరమనీ ఒకటి నగుతుంది ఉంది అవునా కదా యాన్యువల్ డే అని అవుతుంది యాన్యువల్ లో ఏం చేస్తారు మనం సంవత్సరం అంతా నేర్చుకున్నవన్నీ కూడా ప్రజెంట్ చేస్తారు డాన్స్ లో కానీ ఆర్ట్స్ లో కానీ వాళ్ళు చేస్తారు అయితే వీళ్ళిద్దరు పాపం చదువుకున్న ద్రోణాచార్యుల దగ్గర నుంచి వాళ్ళ గ్రాడ్యుయేషన్ సెరమనీలో వాళ్ళు ఏదో ఇది చేస్తుంటే యాన్యువల్ డే మధ్యలోకి దూరిపోయి గ్రాడ్యుయేషన్ సెర్మనీలో దూరిపోయి నేను అందరికంటే గొప్పవాడిని నేను అర్జునుడి కంటే గొప్పవాడిని అని ఈయన బలప్రదక్షిణ చేయటం స్టార్ట్ చేశారు అయితే అయ్యా ఇది బల ప్రదర్శన చేసే ప్రకారం కాదు మా పిల్లలు మా గురుకులంలో మా స్కూల్లో ఏం నేర్చుకున్నారో ఒకళ్ళని ఒకళ్ళు చూపిస్తూ ఉన్నారు అని చెప్పినా సరే నేను యుద్ధం చేస్తా అనగానే దోణాచర్ అంటే అసలు నువ్వెవరివి యుద్ధం చేయడానికి నీకు అర్హత లేదు పో అని చెప్పారు ఎందుకంటే వెన్ ఎ పర్సన్ ఆయన యొక్క గొప్పతనాన్ని ప్రూవ్ చేసుకోవాలి ఎక్కడ అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ ప్లేస్ అదే నువ్వు యుద్ధంలో గొప్పతనాన్ని ప్రూవ్ చేసుకో ఏమైంది అలా కాకుండా నేను ఇక్కడే ప్రూవ్ చేస్తాను అందరికంటే గొప్పవాణ్ణి అని అనుకునే మనస్తత్వం కర్ణుడి కానీ అంటే ఒక సెన్సిటివ్ పార్ట్ కూడా ఉంది కర్ణుడికి సంబంధించి ముందుకు వెళ్దాం అంటే ఏంటి సెన్సిటివిటీ స్త్రీని అవమానం చేయటం సెన్సిటివిటీయా లేదా ఇక్కడ బల ప్రదర్శన చేయటం సెన్సిటివిటీయా సరే చాలా గొప్ప ఫ్రెండ్ అండి అలాంటి ఫ్రెండ్ ఇంకొక స్నేహానికి గుర్తు గొప్ప మహాభారత యుద్ధం దగ్గరకు వచ్చేసాక కర్ణుడు అంటాడు భీష్ముడు అంటే నేను హెల్ప్ చేయను నిజంగా ఫ్రెండ్ అంటే నిజంగా దుర్యోధనుడి యొక్క మంచి కోరేవాడంటే అంటే పర్సనల్ ఈగో ఎందుకు కర్ణుడికి భీష్ముడుండే అన్ని రోజులు నేను యుద్ధం చెయ్యను అని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు భీష్ముడు ఎప్పుడైతే అంపసయ్య పైకి వచ్చేస్తారో అప్పుడు కర్ణుడు వస్తాడు యుద్ధం చేయడానికి అప్పటి వరకు కర్ణుడు రాడు తెలుసా మీకు ఎందుకని కారణం ఆయన ఈగో భీష్ముడు ఉంటే నేను రాను అని భీష్ముడు ఎంత వాడండి కర్ణుడు ముందు భీష్ముడు ఎంత మహానుభావుడు పితామహుడు భీష్ముడు అటువంటి ఆయన ఉంటే నేను రాను అని ఇంత చిన్న పిల్లవాడు వీడు ప్రతిజ్ఞ చేసి అంత గర్వం ఒక ఆ కర్ణుడు లోపల ఉంది మీకు ఇంకొక విషయం చెప్తాను ఎప్పుడైతే ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతుందో విదురుడు చెప్తారు ఇది తప్పు ఇది చేయకూడదంటే విదురుని తిడతాడు కర్ణుడు విదురుడు ఎంత మహానుభావుడో ధర్మాత్ముడో జ్ఞానవంతుడో ఎంత వృద్ధుడో మనకి తెలుసు మహాభారతంలో కృష్ణుడు దుర్యోధన వెళ్ళకుండా వెళ్లకుండా ఇంటికి వెళ్తాడు వెళ్తాడు అవును విదురు పెట్టిన అట్టి పండ్ల తొక్కలను స్వీకరిస్తారనమాట కృష్ణుడు ఆయనకు అంత ప్రేమతో పెట్టాడు కాబట్టి అటువంటి భక్తుడిని కూడా తిరుతూ ఉంటాడు ఆయనకి పెద్దలంటే లెక్కలేదు ఆయన మహాభక్తుడు మహా స్నేహితుడు అని అంటే స్నేహితుడు అన్నప్పుడు అంత పెద్ద స్నేహం చూపించుకునే ఆపర్చునిటీ వచ్చినప్పుడు నేను యుద్ధం చేయ భీష్ముడు ఉండే వరకు అని ఈగోన్ మధ్యలోకి తీసుకొచ్చాడు సరే అయ్యా ఆయన చాలా మంచి క్యారెక్టర్ ఉన్న వ్యక్తి అంటే ద్రౌపదిని తీసుకొచ్చి వస్త్రాలు జింపేయండి అని క్యారెక్ అని ఆదేశం చేసిన వ్యక్తి ఎక్కడ మీకు కర్ణుడిలో మంచితనం కనిపిస్తుంది అండి తర్వాత అర్జునుడు చాలా గొప్పన బలంలో కర్ణుడు చాలా గొప్పనా విషయం చెప్తాను పాండవులందరూ కూడా అరణ్యవాసంలో ఉన్నప్పుడు కొంతమంది గంధర్వులు యుద్ధం చేయడానికి వస్తారు ఆ గంధర్వులని అర్జునుడు ఓడిస్తాడు కర్ణుడు ఆ గంధర్వుల చేతిలో ఓడిపోతారు కర్ణుడు ఆ గంధర్వుల యొక్క చేతిలో ఓడిపోయాడు అర్జునుడు ఆ గంధర్వులను గెలిచారు అంటే ఎవరు బలశాలి చెప్పండి అర్జునుడే అర్జునుడే బలశాలి కదండి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఎప్పుడైతే కౌరవులు పాండవుల మధ్యలో ఈ వాళ్ళు చదువుకోవటం అయిపోతుందో ద్రోణాచారులను అడుగుతారు అయ్యా నీకేం కావాలి గురుదక్షణగా అంటే నాకు ద్రుపడు యొక్క రాజ్యం కావాలి ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి గొడవ ఉందనమాట నాకు ద్రుపదుడు రాజ్యం కావాలన్నప్పుడు కౌరవులందరూ బయలుదేరి వెళ్ళినప్పుడు అక్కడ కర్ణుడు కూడా వాళ్ళతో పాటు యుద్ధం చేయడానికి వెళ్ళాడు కానీ ద్రుపడులు వాళ్ళందరినీ పూర్తిగా ఓడించేస్తారు కానీ పాండవులు వెళ్ళినప్పుడు ఆ ద్రుపదుడి యొక్క రాజ్యం తీసుకొచ్చి ద్రోణుడికి ఇస్తారు కాబట్టి దృపది చేతిలో ఓడిపోయాడు కర్ణుడు కానీ ద్రుపదు గెలిచాడు అర్జునుడు ఇప్పుడు చెప్పండి ఎవరు గొప్ప కానీ ఒక్క మాట ప్రభుజీ కుంతిపుత్రుడు కుంతిపుత్రుడులో ఈ ఐదుగురికి మంచి స్వభావం ఉంది కానీ కర్ణుడికి ఎందుకు ఈ దుష్టబుద్ధి వచ్చింది ఆయన కూడా కుంతిపుత్రుడేగా ఇప్పుడు స్వభావం సాంగత్య దోషంతో వస్తుంది ఎవరి కర్ణుడు స్వతహగా అంటే వీ కెనాట్ సే ఈజ్ వెరీ బ్యాడ్ పర్సన్ అని వెరీ గుడ్ పర్సన్ అండి పాండవుల్లాగా మంచివాడు కాదు కౌరవుల్లాగా చెడువాడు కాదు కానీ హీ మేడ్ అ రాంగ్ చాయిస్ ఆఫ్ బీయింగ్ ఇన్ ద రాంగ్ సైడ్ అంటే ముందు మంచివాడు కాదు మంచివాడు ఉంటే ఇలాంటి చెడి ఆలోచనలు ఎందుకు వస్తాయండి ఎంట్రీ ఎంట్రీనే బల ప్రదర్శనతో ఆయన ప్రైడ్ చూపించుకోవడానికి వచ్చాయి కానీ కొన్ని మంచి విషయాలు కూడా ఉన్నాయి కానీ అట్ ద ఎండ్ హీ డిస్ప్లీజ్డ్ ఎవ్రీబడి చివరికి అందరినీ వాళ్ళ గురువుల్ని వాళ్ళ గురువులందరు శాపాలు పెట్టారు ఆయనకి నువ్వు నేర్చుకున్న విద్య నీకు రాదు కానీ అదే విధంగా అర్జునుని చూసారనుకోండి ఎక్కడైనా అర్జున కర్ణ ఒక స్త్రీని అవమానించమని కర్ణుడు చెప్తే అర్జునుడు ఇంద్రలోకాల్లో ఉన్నప్పుడు ఒక అందరికంటే సుందరమైన అప్సరస వస్తుంది అయ్యా నన్ను పెళ్లి చేసుకో అంటే లేదమ్మా నువ్వు నాకు తల్లితో సమానము అని స్త్రీని గౌరవించిన వ్యక్తిత్వం కలిగిన వాడు అర్జునుడు ఎప్పుడు కూడా పరులకి సహాయం చేయటంలో నెంబర్ వన్ ఈగో అనేది ఒక్క ఒక స్లైటెస్ట్ టింజ్ కూడా అర్జునుడి దగ్గర లేదండి ఎందుకంటే మహాభారత యుద్ధం స్టార్ట్ అయ్యే ముందు ఆయన అంటారు అయ్యా వీళ్ళతో అందరితో వీళ్ళు నాతో యుద్ధం చేయాలనుకుంటున్నారు కానీ నేను నా బంధువులతో నా గురువులతో నా స్నేహితులతో యుద్ధం చేయాలనుకోవట్లేదు నేను అడుక్కోనైనా జీవిస్తా అని వెనకాలకి వెళ్ళిపోయే సున్నితమైన స్వభావం కలిగిన వాడు అర్జునుడు ఎక్కడ అర్జునుడికి ఇంకా కర్ణుడికి మనము పొంతన పెడతామండి మీకు విషయం చెప్పాలా అర్జునుడి పైన రివెంజ్ తీసుకోవడానికి తక్షకుడనే ఒక సర్పము అర్జు కర్ణుడి యొక్క బాణతోని వచ్చేసి నన్ను ఉపయోగించు నన్ను ఉపయోగించు నేను చంపేస్తా అర్జునుడిని అని ప్రయత్నం చేస్తే నువ్వేంటి నాకు సహాయం చేసేవాడిని నీ సహాయం తీసుకునే అంత వాడిని కాదు నేనే గొప్పవాడిని అని ఆ అస్త్రాన్ని కూడా ప్రయోగించలేదు అనమాట వీడు అంత ఈగో కలిగిన వాడు అనమాట మామూలు ఈగో ఈగోయిస్టిక్ పర్సనాలిటీ కాదు ఎక్స్ట్రీమ్లీ ఈగోయిస్టిక్ పర్సనాలిటీ కానీ మేము అంటే పిక్చర్లో చూసినంతవరకు అయితే ప్రభుజీ కర్ణుడు బాణం వేసినప్పుడు రథాన్ని కృష్ణుడిని నడుపుతున్నాడు అనే సంగతి అందరికీ తెలుసు అర్జునుడు ఉన్నాడు పైన ఆంజనేయ స్వామి ఉంటారు జెండాలో ఇచ్చినది వరమేమో ఇంద్రుడు ఇచ్చినటువంటి రథం ఎంత బలంగా ఉన్నది ఎంత శక్తివంతమైనది కూడా కర్ణుడు వేసిన బాణానికి రెండు అడుగులు వెనక్కి వెళ్ళిపోతుంది అంటే నిజంగా కర్ణుడు బలవంతుడే కదా అర్జునుడి కన్నా అని అనుకోనే విధంగా అక్కడ సీన్ అది మనం చూసాం కానీ అది ఎంతవరకు నిజం నిజంగా అలా జరిగిందా ఒకవేళ అనుకుందా ఇందాక మీకు రెండు ఉదాహరణలు చెప్పాను త్రిపతి గంధర్వులది అది కాకుండా సపోజ్ ఒక హైపోతెటికల్ గా కర్ణుడే చాలా గొప్పవాడు ఈ అర్జునుడి కంటే చాలా బలం కలిగిన వాడు అనుకుందాం బలం ముఖ్యమా మన క్యారెక్టర్ ముఖ్యమా ఇప్పుడు చాలా పెద్ద మేధావి ఆటంబం తయారు చేశాడు అనుకోండి ఆటంబం తయారు చేసిన మేధావి మనకి ముఖ్యమా లేదా ఒక చిన్న రైతు ఎవరైతే శాంతియుతంగా జీవనించడానికి ఒక శాంతి మెసేజ్ ప్రస్తావన చేసేవాళ్ళు గొప్పవాడ చదువు బలము గొప్పది కాదండి ఆ చదువు బలంతో నువ్వేం చేస్తున్నావు అనేది గొప్పది విద్య వినయైన శోభతే అని అంటారు వినయం కావాలి అట్ ది ఎండ్ ఆఫ్ ది డే ఏదైతే కర్ణుడికి లేదో వినయం కానీ అర్జునుడికి వినయం ఉంది శక్తివంతమైతే ఇప్పుడు చూడండి మనం కర్ణ ఎవరైనా పిల్లలకి కర్ణ అనే పేరు పెట్టడం చూస్తారా మీరు ఎప్పుడైనా లేదు అర్జున అనే పేర్లు విన్నారాజు రావణాసుడు కూడా చాలా పేరు హిరణ్య హిరణ్యకశపు కంసలు కూడా చాలా శక్తివంతమైన వాళ్ళు వాళ్ళ పేర్లు పెట్టుకుంటామా అట్ ది ఎండ్ ఆఫ్ ది డే మనకి బలంతో సంబంధం లేదండి వాళ్ళ యొక్క గుణంతో సంబంధం ఉన్నది ఎవరు మంచి వాళ్ళు ఎవరు మంచి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు మనం చూసుకోవాలి ఇక్కడ కర్ణుడి యొక్క ఇది అలానే మనకి అర్జునుడి యొక్క ఇది చూస్తే వాళ్ళ యొక్క క్యారెక్టర్స్ ని పరిశీలన చేస్తే అ పార్ ఎక్సలెంట్ హ్యూమన్ బీయింగ్ అర్జునుడు అలానే ఒక ఈగో ఒక లస్ట్ ఒక యాంగర్ ఒక తో రగిలిపోతూ ఉండే వ్యక్తి కర్ణుడు మన జీవితంలో మనం ఏదన్నా ఇప్పుడు చూడండి ప్రతి ఒక్కళ్ళల్లో మంచి చెడులు ఉంటాయి కానీ మంచి స్వభావము మాక్సిమం ఎవరి దగ్గర ఉంది అనేది మనం చూసుకోవాలి ప్లస్ ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో దర కృష్ణుడు ఉన్న చోట తప్పకుండా అది కృష్ణుడే ఎన్నోసార్లు అర్జునుడిని కాపాడాడు తెలుసా అండి ఒకసారి ఒక అస్త్రం వస్తే అర్జునుడి యొక్క కిరీటాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట అప్పుడు కృష్ణుడిని అంటారు అయ్యా ఏంటి నువ్వు సరిగ్గా నడపాలి కదా అప్పుడే కృష్ణుడు ఏం చేస్తారంటే ఆస్త్రం వస్తుందని రథాన్ని కిందికి పూడి చేస్తారనమాట కిందికి వెళ్ళిపోతుంది రథం ఆ అస్త్రం వెళ్ళి అర్జునుడి యొక్క కిరీటాన్ని తీసుకొని కింద పడిపోతుంది అప్పుడు కృష్ణుడు అంటాడు నేను కింది కన్నాను కాబట్టి నీ కిరీటం పోయింది అదే పైకుండా ఉంటే నీ తల తెగిపోయేది ఎప్పుడైతే మహాభారత యుద్ధం అయిపోతుందో అర్జునుడు దిగిపోతాడు ఫస్ట్ అర్జునుడిని దిగమంటారు కృష్ణుడు ఎప్పుడైతే కృష్ణుడు దిగిపోతాడో ఆ రథం మొత్తం కూడా కాలిపోతుంది అనమాట ఇన్ని రోజులు నేను ఆపి పెట్టాను అని చెప్తాడు కృష్ణుడు కాబట్టి ఎటువంటి పరిస్థితిలో కూడా అర్జునుడిని రక్షించింది కృష్ణుడే ార్థసారథిగా కృష్ణుడే తన భక్తుని రక్షించుకున్నాడు కృష్ణుడు ఎంత దూరమైనా తన భక్తుని రక్షించుకోవడానికి వెళ్ళగలుగుతాడు దీనే భీష్మ పితామహుల్ అంటారు కృష్ణుడు ప్రతిజ్ఞ చేశాడు నేను ఏ అస్త్రాన్ని పట్టుకోనని కానీ అర్జునుడి పైన నేను బాణాలు వేస్తుంటే ఆ రథం మీద నుంచి దుంకేసి ఆ రథ చక్రం పట్టుకొని నా నుంచి పరిగెత్తుతూ తన భక్తుని కాపాడుకోవాలి అనే ఒక నిష్ఠ చూపించిన కృష్ణుడు నాకు ఎప్పుడు వస్తూ ఉండాలి అని భీష్ముడు ప్రార్థన చేస్తాడు అది స్వామి యొక్క కర్తవ్యం అది స్వామి యొక్క నిష్ఠ తన భక్తుని కాపాడుకోవడానికి అర్జునుడు ఏం చేశాడు తెలుసు అండి కృష్ణుడు రెండు పాదాలు పట్టేసుకున్నాడు పట్టేసుకుంటే లాక్కపోతున్నాడు కృష్ణుడు అసలు అర్జునుడు ఇంత పాదాల లోతుకి మట్టిలో కూడుకుపోయారనమాట ఆయన సరే కృష్ణుడిని ఆపలేకపోయాడు అంత కోపం వచ్చేసింది తన భక్తుని ఏమంటున్నారు కానీ చిట్ట చివరికి చాలామంది అంటారు ఏదో మోసం చేయించి తన రథచక్రాన్ని తీసేటప్పుడే కృష్ణుడు బాణం ఏమన్నాడు కాబట్టి ఇది మోసము అని అంటారు ఇప్పుడు చూడండి ఆ శాపాలన్నీ కూడా అర్జునుడి అర్జునుడికి అర్జునుడు ఏమీ ఆ శాపాలని ప్రేరేపించలేదు కర్ణుడికి ఆల్రెడీ ఉన్నాయి ఆ శాపాలన్నీ ఆయన విద్య పనికిరాదని ఆయన రథం కూడికి పోతుందని ప్లస్ ఇంకో విషయం చెప్తాను ఎన్నోసార్లు నిస్సహాయ స్థితిలో అందరినీ ఇబ్బంది పెట్టడానికి చూసిన కర్ణుడిని టిట్ ఫర్ టాట్ అని యుద్ధ విద్యలో ఉంటుందండి ఏదైతే చేశారో దాన్ని మళ్ళీ వెనకాలే చేయడం ముళ్ళు ముళ్ళుతో తీయాలి అని అంటారు కదా ఆ విషయాన్ని కృష్ణుడు ఆ కర్ణుడితో చెప్పారు నువ్వు ఇప్పటి వరకు చేసిన పనులు ఇవి దీంట్లో ఏదన్నా ధర్మం ఉందా నువ్వు ఇప్పుడు ధర్మాన్ని ప్రశ్నించడానికి అని చెప్తాడు అప్పుడు అర్జునుడు కూడా ఏం మాట్లాడలేకపోయాడు ఎందుకంటే వాడు చేసింది ఆ ధర్మం అని అర్జున్ కర్ణుడికి తెలిసింది కాబట్టి కాబట్టి కర్ణుడు కూడా ఏం మాట్లాడలేదు అర్జునుడి భానం ఏమన్నాడు ఆ కర్ణుడి యొక్క స్టోరీ సమాప్తం అయిపోయింది ముగిసిపోయింది కాబట్టి మనకి ఒక్క బేసిక్ ఫౌండేషన్ ఏంటి మన శాస్త్రంలో అర్థం చేసుకోవాల్సింది అంటే భగవంతుడు ధర్మాన్ని ఆచరించడం కాదు భగవంతుడు చెప్పింది ధర్మం అవుతుంది ధర్మస్థు సాక్షాత్ భగవత్ ప్రణీతం కర్ణుడు ఇంత గొప్పవాడు మనల్ని ఈ మధ్యలో ట్రెండ్ ఏంటి తెలుసా అండి ఇప్పుడు పాడ్కాస్ట్ ట్రెండ్ నడుస్తుంది కదా అలానే ఈ మధ్య ట్రెండ్ ఏంటి అంటే చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని సపోర్ట్ చేయటం అనమాట ఒకడంటే రావుడు మహానుభావుడు అంటాడు ఇంకొకడు కంసుడు మహానుభావుడు అంటాడు ఇంకొకడు అర్జునుడు మహానుభావుడు అంటాడు ఎందుకంటే మన లోపల రాక్షస ప్రవృత్తి ఎంత పెరిగిపోయింది అంటే రాక్షసులు అందరూ మన వాళ్ళు అనిపిస్తుంది కొంతమంది అంటారు వీళ్ళే మన దేశానికి చెందిన వాళ్ళు రామకృష్ణులందరూ బయట నుంచి వచ్చి వీళ్ళపైన యుద్ధం చేసేసి సంహరించేసి మనల్ని ఆక్యుపై చేసేసుకున్నారు ఇలాంటివన్నీ చెడు ఆలోచనలు చెడు సాంప్రదాయాలు ఎందుకు పెరిగిపోతున్నాయి అని అంటే మన వాళ్ళకి శాస్త్రజ్ఞానం లోపించింది కాబట్టి హరే కృష్ణ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం నెంబర్కి కాంటాక్ట్ చేయండి